ఈరోజు అంటే యాక్చువల్గా వన్ ఇయర్ కంప్లీషన్ అయ్యి గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చి ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకునే దానికి ఎన్ని ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈరోజు అన్ని వ్యవహారాల్లోని కూడా సూపర్ సిక్స్ అవనియండి, ఒక పక్క నుంచి అవి సూపర్ సిక్స్లో కానివి అవనియండి, అవన్నీ కూడా ఈరోజు సుమారుగా చూడాలంటే నూట నలభై పథకాలకి పైగా ఈ వన్ ఇయర్ కాలంలోని కూడా ఇంప్లిమెంట్ చేసిన ఘనత ఎన్డీఏ గవర్నమెంట్కి ఉంది. ఒక పక్క నుంచి మహిళల్ని గౌరవించటం, అదేవిధంగా విద్యార్థులకి ఉజ్వలమైన భవిష్యత్తునివ్వాలని ఒకే ఒక కారణంతో ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఇచ్చిన మాట ప్రకారం తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి కూడా తల్లికి వందనం జమ చేయాలి అని ఒకే ఒక్క మనకి కారణంతో విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని స్కూల్స్ ఓపెన్ చేసే నాటికి ఆ టైంకి ఎట్టి పరిస్థితుల్లోని వాళ్ళకి అకౌంట్లో డబ్బులు ఉండాలి అని ఒక మంచి ఉద్దేశంతో గౌరవ మానవనరుల శాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి ఎన్నో సమీక్షలు చేసి దగ్గర దగ్గర అరవై ఏడు లక్షల మందికి ఖాతాల్లోకి డబ్బులు వేసిన పరిస్థితి ఈరోజు మనం అందరం కూడా చూస్తూ ఉంటే దాన్ని కూడా జీర్ణించుకోలేక ఈరోజు ప్రతిపక్ష హోదా లేని ఒక ప్రతిపక్ష పార్టీ ఈరోజు నోటికొచ్చినట్టు అరవడం చూస్తూ ఉంటే వాళ్ళ కడుపు మంట మనకి కనిపిస్తూ ఉంది. ఈరోజు చూస్తే తల్లికి వందనం కింద జమ అయిన ప్రతి తల్లి కూడా విద్యార్థులతో సైతం బయటకు వచ్చి నారా లోకేష్ గారికి, chandrababu నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేకి, ఆ నియోజకవర్గంలో మంత్రి ఉంటే మంత్రికి కూడా కృతజ్ఞతలు మనస్ఫూర్తిగా చెప్పడమే కాకుండా వాళ్ళని ఆశీర్వదించే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఐదుగురు పిల్లలను నా నియోజకవర్గంలో, పాయకరావుపేట నియోజకవర్గంలో పెద్దిపాలెం అనే ఒక విలేజ్లో ఐదుగురు పిల్లలను ఐదుగురు పిల్లల తల్లికి కూడా ఈరోజు అమ్మకు తల్లికి వందనం కింద డబ్బులు పడ్డాయని సాక్షాత్తు మాకే కాల్ చేసి చాలా హ్యాపీగా ఉన్న సందర్భం కూడా గుర్తు చేయాలి. ఇవే కాకుండా ఈరోజు ఈ సంవత్సర కాలంలో కూడా లా అండ్ ఆర్డర్ విషయంలోని కూడా మహిళల భద్రతే ధ్యేయంగా పెట్టుకొని ఈరోజు ప్రత్యేకంగా వాళ్ళకి ఒక శక్తి యాప్ అని ఒక యాప్ని క్రియేట్ చేసి ఒక శక్తి యాప్ ద్వారా ఒక వాట్సాప్ కాల్కి కూడా ఒక నెంబర్ కూడా వాట్సాప్ ద్వారా కూడా వాళ్ళ కష్టాలు తెలియజేసుకోవచ్చని మహిళలకి ప్రత్యేకంగా విభాగాన్ని ఏర్పాటు చేసి మహిళల రక్షణ విషయంలోని కూడా పెద్దపీట వేసే విధంగా ఎన్డీఏ కూటమి ఈరోజు పనిచేస్తూ ఉంటే ఈరోజు దాని కడుపు ఏదో రగిలిపోయి మంచి పేరు వస్తుందని ఒకే ఒక కారణంతో మహిళల మీద కూడా ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితి ఈరోజు తప్పించుకున్నారంటే ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఆత్మవిమర్శ చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి కన్నా ముందు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరంటే, ఈరోజు నేను ఏదో పేపర్లో చూశాను, ysrcp మహిళా నాయకులందరూ కలిసి కూర్చొని ఏదో మీటింగ్ ఏర్పాటు చేసుకొని మా మీద ఏదో విమర్శలు విమర్శిస్తున్నారంట. అంటే ఇక్కడ వాళ్ళు చేసిన విమర్శలకు మేము సమాధానం చెప్పాలి అన్నది కాకుండా వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన కొన్ని సందర్భాలని గుర్తు చేయాలనే ఉద్దేశంతో కొన్ని కొన్ని విషయాలు వాళ్ళని అడగాలని నేను అనుకుంటున్నాను. నిన్నగాక మొన్న ఒక ఎందుకు పనికిరాని వెధవ సారీ టు సే, నేను కొన్ని కొన్ని సందర్భాల్లో నా పదవికి గౌరవం ఇచ్చుకొని కొన్ని పదాలు మేము బయటకు రాలేకపోతున్నాయి, కానీ అతను మాట్లాడిన మాటలు బట్టి మేము ఈ పదం కూడా ఉపయోగించాల్సి వస్తుంది. అమరావతి గురించి అంటే రాజ దేవతల రాజధాని అయినా ప్రజా రాజధాని అయినా అమరావతి గురించి, అమరావతి రాజధాని గురించి ఒక వేశ్యల రాజధాని అని మాట్లాడిన సందర్భం మీరు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకొని ఇది కరెక్టేనా అంటే, ఒక మహిళా నాయకురాలు, ఒక మాజీ మంత్రి చేసిన బయటకు వచ్చిన వ్యక్తి కొమ్మినేని శ్రీనివాస్ గురించి చేతులెత్తి నమస్కరించాలని మాట్లాడుతూ ఉంటే అసలు మీరు రాజకీయాల్లోని రాజకీయాలు చేయడానికి ఉన్నారా లేకపోతే ఒక మహిళగా గౌరవింపబడాలని ఉద్దేశంతో ఉన్నారో నాకైతే అర్థం కావట్లే. ఎందుకంటే అదే కొమ్మినేని శ్రీనివాస్ అనే వ్యక్తి, ఆ కృష్ణంరాజు అన్న వ్యక్తి కూర్చొని మాట్లాడుతూ ఉంటే దాన్ని ఖండించడం పక్కన పట్టి మీరు అలా మాట్లాడితే మళ్ళీ మీ మీద ఎవరన్నా కేసులు పెడతారేమోనండి అని వ్యంగ్యంగా మాట్లాడిన తీరుని చూసి దాన్ని పట్టుకొని అరెస్ట్ చేస్తే, దాన్ని కూడా రాజకీయం చేయడానికి చూసి డెబ్బై సంవత్సరాల వ్యక్తి గురించి వ్యక్తి మీద మీరు కేసులు పెడతారా, డెబ్బై సంవత్సరాల వ్యక్తిని తీసుకెళ్ళి అక్రమంగా అరెస్ట్ చేస్తారా అని మాట్లాడుతుంటే ఒక్కసారి రింగులు తిరిగి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళండి. ఒకసారి అంకబాబు గారికి ఎంతండి వయసు, అంకబాబు గారు ఏం మాట్లాడారని ఆ రోజు అంకబాబు గారి మీద మీరు ఒక కేసు పెట్టి అర్ధరాత్రి సిఐడి వాళ్ళ చేత అరెస్ట్ చేయించారు. ఒక పెద్ద ఆవిడ, అరవై ఐదు సంవత్సరాల పెద్ద ఆవిడ, ఆవిడ పోస్ట్ ఫార్వర్డ్ చేసినందుకు, ఒక పోస్ట్ ఫార్వర్డ్ చేసినందుకు ఆవిడని ఏ రాత్రి మీద తీసుకొచ్చి సిఐడి వాళ్ళు తీసుకెళ్ళి ఆవిడని అరెస్ట్ చూపించడమే కాకుండా ఆవిడ మీద ఆవిడని ఎంక్వైరీ చేశారు. ఒకసారి గుర్తుపెట్టుకోండి. chandrababu నాయుడు గారికి వయసు ఎంత? ఆ రోజు chandrababu నాయుడు గారి వయసు గురించి మాట్లాడితే ఇదే కొమ్మినేని శ్రీనివాస్ అనే వ్యక్తి సాక్షి ఛానల్లో కూర్చుని డిబేట్లు ఇచ్చాడు. జయలలిత వయసు ఎంత, లాలూ ప్రసాద్ యాదవ్ వయసు ఎంత, ఇలాంటి వయసులు ఎంత అని చెప్పి మాట్లాడిన సందర్భం మీరు మాట్లాడారే. అంటే తన దాకా వస్తేనే కానీ నొప్పి తెలియదు అంటారనమాట. సో ఇదే కొమ్మినేని శ్రీ నేను ఎందుకు ఈ మాట పర్టికులర్గా చెప్తున్నానంటే, ఇదే కొమ్మినేని శ్రీనివాస్ అనే వ్యక్తికి సుప్రీంకోర్టులో కండిషనల్ బెయిల్ ఇచ్చారు. అరే కొమ్మినేని శ్రీనివాస్ నిర్దోషి అని ఎక్కడ సుప్రీంకోర్టులోని జడ్జ్మెంట్ ఇవ్వలే, కండిషనల్ బెయిల్ ఇచ్చారు. ఏమని కండిషన్స్ పెట్టారు? ఒకసారి బెయిల్ పిటిషన్ కనుక చదువుకుంటే, కనీసం మీకు చదువు వచ్చి చదువుకున్నా లేకపోతే చదువు వచ్చిన వాళ్ళ చేత చదివించుకున్నా ఒక అందులో ఒక పదం ఉంది, మీరు ఎటువంటి టీవీ డిబేట్స్ చేయకూడదు, ఇలాంటి పదాలు కూడా ఉపయోగించకూడదు, ఎటువంటి టీవీ డిబేట్స్కి హోస్ట్ కూడా చేయకూడదు అని చెప్పి కండిషనల్ బెయిల్లో ఉంది. అంటే అక్కడే సుప్రీంకోర్టు కూడా నిర్ధారించింది, మీరు మాట్లాడారు, మీరు మాట్లాడిన తప్పు అని చెప్పి. దాన్ని సమర్థించుకుంటూ జగన్మోహన్ రెడ్డి నేను ఇంత పొడవును ట్వీట్ పెట్టాడు. నాకైతే ఒక రకంగా చెప్పాలంటే ఒక ఆశ్చర్యం అనిపించింది. అరే ఇంతమంది మహిళలు రోడ్డు మీదకి వచ్చి నువ్వు మాట్లాడిన మాటలు తప్పు, నువ్వు క్షమాపణ చెప్పు అని మాట్లాడుతూ ఉంటే, సాక్షి పేపర్ మీద సాక్షి ఛానల్ మీద కూడా దుమ్మెత్తి పోస్తూ ఉంటే కనీసం వాటి గురించి మాట్లాడడం మానేసి ఒక దుర్మార్గుడు డెబ్బై సంవత్సరాల కిందకు వచ్చినా కూడా మహిళను ఎలా గౌరవించాలో కూడా తెలియని ఒక నీచుడికి సుప్రీంకోర్టు ఒక కండిషనల్ బెయిల్ ఇస్తే దాన్ని సమర్థించి chandrababu నాయుడు గారికి ఇదేదో ఒక రకమైన ఓటమి అని చెప్పి మాట్లాడి ఒక ట్వీట్ పెట్టాడంటే జగన్మోహన్ రెడ్డికి మహిళల పట్ల ఉన్న గౌరవం ఎలాంటిదో మనందరం అర్థం చేసుకోవాలి.
అరే ఈరోజు మహిళా నాయకులందరూ కూడా, ysrcp మహిళా నాయకులందరూ కూడా కూర్చొని దాని మీద డిబేట్ పెట్టుకోండి. అసలు వేశ్యల రాజధాని ఎందుకు అనాల్సి వచ్చింది సాక్షి టీవీలోని, దాని మీద మీటింగ్ పెట్టుకొని దాని మీద ఒక కంక్లూజన్ వచ్చి జగన్మోహన్ రెడ్డి మీద ఒత్తిడి తీసుకురండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి ఇద్దరూ కలిపి క్షమాపణ చెప్పాలి అని. అరే మా గురించి మాట్లాడతారు, నేను రికార్డ్ పరంగా చెప్తున్నా, వీళ్ళు ఎమ్మెల్యేల కింద గెలిచిన వాళ్ళు కూడా ఈరోజు అసెంబ్లీకి రారు. అసెంబ్లీలో మా వాళ్ళు అడిగిన క్వశ్చన్కి కూడా నేను ఒకనొక సందర్భంలో క్వశ్చన్కి ఆన్సర్ చేస్తూ కూడా గత గవర్నమెంట్తో పోలిస్తే ఈ గవర్నమెంట్లో క్రైమ్ రేట్ తగ్గింది అని సాక్ష్యాధారాలతో విత్ ప్రూఫ్ నిరూపించా. ఈ రోజుకి కూడా చెప్తున్నా, ఏదో దిశ యాప్ గురించి పాపం లాస్ట్ ఆవిడ ఏదో మాట్లాడిందంట. అరే దిశ యాప్ ఒక సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి కోటి మందికి పైగా రిజిస్ట్రేషన్స్ చేసుకున్నారంటే మేం బయటికి తీసుకొచ్చారా, అది కాదు ముప్పై లక్షల మంది కూడా లేరు అని చూపిస్తే, లేడీ అబ్బాయిల చేత కూడా అది రోడ్డు మీదకి వెళ్ళిపోతుంటే ఒకనొక సందర్భంలో నా కారు ఆపి నా డ్రైవర్ని దిశ యాప్ డౌన్లోడ్ చేసుకొని పోలీసులు మాట్లాడిన సందర్భాన్ని కూడా ఈ సందర్భం గుర్తు చేసుకోవాలి. అరే దిశ యాప్ అని ఆ రోజు మహిళల గురించి అని పెట్టి మీరు ఈ రోజు ఆ రోజు పురుషుల చేత కూడా దిశ యాప్ని డౌన్లోడ్ చేయించుకున్న పరిస్థితి మీరు మర్చిపోయారేమో, ఇంకా ప్రజలు మర్చిపోలేదు, గూగుల్ తల్లి కూడా మర్చిపోలే. ఈరోజు మేము శక్తి యాప్ గౌరవంగా మేము డైరెక్ట్గా మేము చెప్తున్నాం, కోటి యాభై లక్షల మంది రిజిస్ట్రేషన్స్ చేయించుకున్నారు. ఇందులో ఎలాంటి కేసులు వస్తున్నాయి, ఎలాంటి కేసులకు మేము రిఫర్ చేస్తున్నాము, అందులోనే ఆఖరికి శక్తి యాప్లో ట్రావెలింగ్ అంటే పర్సనల్గా ట్రావెలింగ్ కూడా ఎక్కడైనా ఇబ్బంది పడితే వాళ్ళకి కూడా మేము ట్రావెలింగ్ అసిస్టెన్సీ కూడా ఇచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ యావరేజ్ అని చూసుకున్న పర్ డేకి రెండు వేల మందికి పైగా కూడా ఈరోజు రిజిస్ట్రేషన్స్ చేసుకుంటున్నారు. అందులోని చాలామంది ట్రావెలింగ్ అసిస్టెన్సీ కూడా మమ్మల్ని అడుగుతున్నారు. నైట్ పూట ఎక్కడైనా ఆడపిల్లలు ఉండిపోతే వాళ్ళకి అసిస్టెంట్ ఇవ్వడానికి ఒక కానిస్టేబుల్, ఉమెన్ కానిస్టేబుల్ని పంపించి వాళ్ళ ఇళ్ళ దగ్గరికి కూడా క్షేమంగా వాళ్ళని పంపిస్తున్నాం. ఈరోజు ఎక్కడెక్కడో ఎక్కడ అంటే ఎక్కడో ఒక ఇది ఇన్సిడెంట్ జరిగిందనుకోండి, వెంటనే అరే ఇన్సిడెంట్ జరిగింది, ఆ అమ్మాయికి ఎలా ఉంది, లేకపోతే అక్యూజ్డ్ ఎందుకు అలా చేశాడు, లేకపోతే ఆ విక్టిమ్ ఎలా ఉంది అన్నది కాదు, దానికి మూలాలు ఎతుకుతారు. దానికి తెలుగుదేశం పార్టీకి ఏదైనా లింకులు ఉన్నాయా లేదా, జనసేన పార్టీకి ఏమైనా లింకులు ఉన్నాయా లేదా, ఆ రకంగా మనం అందరం కూడా ముందుకు వచ్చి మాట్లాడదాము అన్న నేపథ్యంలో ఉన్నారు తప్పించి అరే అక్యూజ్డ్ని పట్టుకున్నారా లేదా, అక్యూజ్డ్కి శిక్ష పడిందా లేదా, ఎన్ని రోజులకి శిక్ష పడింది అక్యూజ్డ్కి అన్న కోణంలో ఈ రోజు వరకు ఆ మహిళా నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఆలోచించలేకపోవడం నిజంగా దౌర్భాగ్యమే. అందుకే ఇందాక అన్నాను, ప్రతిపక్ష హోదా లేని ఒక ప్రతిపక్ష పార్టీ, ఒక పులివెందులకి మాత్రమే ఎమ్మెల్యేగా మిగిలిపోయిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి కూడా బుద్ధి తెచ్చుకోకుండా లా అండ్ ఆర్డర్లో ఏ రకంగానైనా దాన్ని ట్విస్ట్ చేయాలి, లా అండ్ ఆర్డర్ని విఘాతం కలిగించాలి అని చెప్పి ప్రయత్నాలు చేసే ప్రయత్నాలు ఎన్ని నువ్వు ప్రయత్నాలు చేసుకో, నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా ఇక్కడ chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు నీ ఆటలు మాత్రం సాగు. మొన్న పొగాకు రైతులు అన్నావు, అక్కడ రైతులు ఎవడైనా కనిపించాడా అండి మీకు? పొగాకు రైతులతో ఎవరితోనైనా ముఖాముఖి మాట్లాడాడా? ఆఫీసర్ని పిలిపించి పొగాకు రై పొగాకు గురించి మాట్లాడే పరిస్థితి. ఓకే వెళ్ళేవు వెళ్ళేవు కేజీ పొగాకు ధర కూడా నీకు తెలియకుండా పొగాకు రైతులను పరామర్శించడానికి వెళ్ళిన ఆ పరామర్శ యాత్రలో నీ పేటీఎం బ్యాచ్ చుట్టుపక్కల ఉన్న నాలుగు ఐదు నియోజకవర్గాల నుంచి కూడా డంప్ చేసుకొని జనాలు మాకున్నారు అని చూపించుకోవడానికి డంప్ చేయించుకొని అక్కడ పోలీసుల మీద రాళ్ళు రువే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అక్కడ మా పోలీస్కి ఒక అతనికి కుట్లు కూడా పడిన సందర్భాన్ని కూడా గుర్తు చేయాలి. ఒక మహిళా పోలీసుల మీద అక్కడ రాళ్ళు ఇసిరితే దెబ్బలు తగిలినాయి. అదే పరిస్థితిలో మా పోలీసులు కూడా ఒక్క క్షణం వాళ్ళు వాళ్ళు గనక వాళ్ళకి దెబ్బలు తగిలినాయి అని చెప్పేసి పక్కకి వెళ్ళి ఏ లాఠీ చార్జ్ చేస్తే నీ కార్యకర్తలు ఎంతమందికి మీదకి అది ఇబ్బంది పడేదో ఒకసారి ఆలోచించావా జగన్మోహన్ రెడ్డి? అంటే మేము అదే దాన్ని రెచ్చగొట్టుకోవడానికే నువ్వు ఆ పోలీసుల మీద రాళ్ళు ఇచ్చే పరిస్థితి. అక్కడ శాంతియుతంగా ధర్నా చేస్తున్న మహిళల మీద చెప్పులు ఇసిరి రాళ్ళు ఇసిరి వాళ్ళ మీద నానా బూతులు వాళ్ళని తిట్టిస్తూ ఉంటే అక్కడ రెచ్చగొట్టే పరిస్థితి చేసావు. మొన్న రీసెంట్గా తెనాలిలో ఆడ పెద్ద రౌడీ షీటరు, ఆ రౌడీ షీటర్ని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భయపడతారు అత అతగాడికి, అతగాడు చేసిన అరాచకాలని వింటేనే చాలా భయం వేసే పరిస్థితులు. అలాంటి వాళ్ళని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడంటేనే ఒక్కసారి అంటే అక్కడ ఒక గాంజా బ్యాచ్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడంటేనే జగన్మోహన్ రెడ్డి తాలూకా మానసిక పరిస్థితి గురించి ఆలోచన చేసుకోవాలి. ఇవన్నీ మీ కింద మచ్చలు పెట్టుకొని ఈరోజు ప్రభుత్వం గురించి, ప్రభుత్వం మా గురించి మీరు మాట్లాడుతున్నారు. ఈరోజు నేను చాలా ధైర్యంగా చెప్పగలను, క్రైమ్ రేటు తగ్గింది. మహిళల మీద దాడులు ఎవడైనా చేస్తే వాళ్ళకి అదే చివరి రోజు అని chandrababu నాయుడు గారు ఏదైతే హెచ్చరిక చేశారో ఆ హెచ్చరికకి భయపడి కొంతమంది అయితే ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. మొన్న రీసెంట్గా కడపలోని ఒక మూడు సంవత్సరాల ఒక చంటి బిడ్డని చాలా అతి ఘోరంగా అత్యాచారం చేసి చంపిన నిందితుడి మీద ఇమీడియట్గా మేమందరం కూడా టీంలేసి అతన్ని వెతికించాలని చెప్పి టీంలేస్తే అతను ఎక్కడ శవమై తేలాడో మీ అందరికీ కూడా చూశారు. అతను సూసైడ్ చేసుకొని అక్కడ ఉన్న ఒక ట్యాంక్లో శవమై తేలిన సందర్భాన్ని కూడా అక్కడ నిజంగా తల్లిని, ఆ తల్లి ఎంత కడుపు కోత భరించినప్పటికీ కూడా ఆ తాలూకా శవాన్ని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి కూడా కుటుంబ సభ్యులు కూడా ఇబ్బంది పడితే మున్సిపల్ అధికారులు అతను దహన సంస్కారాలు చేసిన పరిస్థితి. అరే మేము ఈరోజు ఎవడైనా తప్పు చేసిన వాడు భయపడి అంటే సమాజంలో బతకడానికి కూడా భయపడేటట్టుగా మేము చేస్తూ ఉంటే, మేము ఆ భయాన్ని క్రియేట్ చేస్తూ ఉంటే, మీరు ఈరోజు బయటకు వచ్చి సంఘ విద్రోహ శక్తుల్ని పెంచి పోషిస్తూ ఈరోజు టీవీ డిబేట్లో కూర్చొని ఆడవాళ్ళని అవమానించేటట్టుగా మాట్లాడుతూ ఈరోజు తల్లికి చెల్లికి కూడా గౌరవం లేకుండా నోటికొచ్చినట్టు మాట్లాడించే వాళ్ళని ప్రేరేపిస్తూ వాళ్ళని ప్రోత్సహిస్తూ ఎటువంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? అరే కృష్ణరాజుని అరెస్ట్ చేస్తే తప్పేంటి? ఈరోజు మహిళలందరూ రోడ్ల మీదకి వచ్చి అంటే వేశ్యల రాజధాని అని ఎలా అనగలిగాడు? అదే రాజధానిలో భారతీరెడ్డి ఇల్లు కట్టుకొని కూర్చుంది, జగన్మోహన్ రెడ్డి ఇల్లు కట్టుకొని కూర్చున్నాడు. ఏ మొన్నంత మంత్రుల పదవులు చేసిన మాజీ మంత్రులకు ఎంతమందికి ఇల్లు లేవు అక్కడ? అక్కడ ఎంపీ నందిగం సురేష్ ఇల్లు లేదా అక్కడ? అదేవిధంగా జోగి రమేష్ గారికి ఇల్లు లేదా అక్కడ? అందులో వాళ్ళ భార్య అందులో